ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం. జేఎల్డిఎల్ రెగ్యులేషన్లో అవకతవకలు, గత సర్కార్ పెద్దల ఇన్వాల్వ్స్. ఒక్కొక్క పోస్టుకు 5 నుంచి 10 లక్షలు వసూలు, రోస్టర్ ప్రకారం కొనసాగిన ప్రక్రియ. 61లో 47 మంది నకిలీ సర్టిఫికేట్స్, క్రమబద్ధీకరణపై అనుమానాలు. కాంట్రాక్ట్ లెక్చరర్ రెగ్యులైజేషన్ ప్రక్రియలో అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. జూనియర్ లెక్చరర్స్ అలాగే డిగ్రీ లెక్చరర్స్ను గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో క్రమబద్ధీకరించారు. 2023 అక్టోబర్లో ఈ ప్రక్రియ జరిగింది. అయితే ఈ క్రమబద్ధీకరణ ప్రక్రియలో గత సర్కారుకు సంబంధించినటువంటి పెద్దలు ఇన్వాల్వ్ అయినట్లుగా తెలుస్తూ ఉంది. పోస్టుల వారీగా రేట్ ఫిక్స్ చేసి మరీ భారీగా వసూళ్లకు పాల్పడ్డారని ప్రచారం జరుగుతూ ఉంది. రోస్టర్ ప్రకారం కాకుండా ఇష్టారీతిన రెగ్యులరైజేషన్ చేపట్టారనే ఆరోపణలు వస్తున్నాయి. జూనియర్ లెక్చరర్స్ 3280 పైగా రెగ్యులర్ అవ్వగా, డిగ్రీ లెక్చరర్స్ మాత్రం ఫస్ట్ ఫేజ్లో 280 మంది, సెకండ్ ఫేజ్లో 61 మందిని క్రమబద్ధీకరించారు. అయితే సెకండ్ ఫేజ్లోని 61 మందిలో దాదాపు 47 మంది నకిలీ సర్టిఫికేట్తో రెగ్యులరైజ్ అయ్యారని విశ్వసించిన సమాచారం. ఒక్కో పోస్టుకి 5 నుంచి 10 లక్షలు వసూలు చేశారని సమాచారం. ఈ ప్రక్రియలో పారదర్శకత లోపించిందని ఇష్టారీతిన చేపట్టారని తెలుస్తుంది. సో ఈ ప్రక్రియలో పారదర్శకత లోపించిందని ఇష్టారీతిన చేపట్టారని తెలుస్తుంది. డిగ్రీ లెక్చరర్స్కి పిహెచ్డి, నెట్, సెట్ అర్హత తప్పనిసరి, వారే డిఎల్గా అర్హులు. కానీ పలువురు గుర్తింపు లేని వర్సిటీలకు చెందినటువంటి పిహెచ్డి సర్టిఫికేట్స్ అందజేసినట్టు తెలుస్తూ ఉంది. అసలు దరిద్రమైన విషయం ఏంటంటే జేఎల్డిఎల్ పోస్టులు రెగ్యులర్ చేయడం దరిద్రమైన పోస్టులు. ఎందుకంటే జేఎల్డిఎల్ అంటే అంత చిన్న పోస్టులు కాదండి, అది మల్టీజోనల్ పోస్టులు. మల్టీజోనల్ పోస్టులను అసలు ఏ విధంగా రెగ్యులరైజ్ చేస్తారనేది కొంచెం ఆలోచించాల్సిన విషయాల్సింది. ఎందుకంటే చిన్న చిన్న పోస్టులనే రెగ్యులర్ చేయని పరిస్థితి. అంటే ఇప్పుడు ఎస్ఎస్సి సర్వశిక్ష అభియాన్లో పనిచేసే వాళ్ళు కానీ, సిఆర్పి లేదా ఎంఐఎస్ కోఆర్డినేటర్ వీళ్ళని రెగ్యులర్ చేయలే. అలాంటి చిన్న పోస్టులను రెగ్యులర్ చేయలే, కానీ ఇంత పెద్ద పోస్టులు అసలు ఎట్లా రెగ్యులర్ చేస్తున్నది ఆ ప్రభుత్వం చేసిన దుర్మార్గమైన చర్య అది. చాలామంది నిరుద్యోగులు జేఎల్డిఎల్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారు, వాళ్ళందరికీ ఇది నిరాశే. ఆ ప్రక్రియ కూడా మళ్ళీ అడ్డదిడ్డంగా చేసిర్రు, అంత అవకతవకలు చేయడం చేసిందని చెప్పేసి ఇదైతే పేపర్ రావడం జరిగింది. సో ఇది ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.